హలో!
హలో,
నమస్కారం అండి.
చెప్పండి.
సార్ ఇక్కడ నాకు ఒక పాంప్లెట్ ఇచ్చారండి. దేవుని ప్రేమ అని జెప్పి.
అవునండి.
ఆ! అంటే ఏంటి సార్ ఇది ప్రేమ అంటే? అంటే ఎట్లాగండి దేవుడి ప్రేమ అంటే నాకు అర్థం కాదు.
అది కాదు,
ఇప్పుడు అందరూ మనల్ని ప్రేమిస్తారు గదండీ!
అంటే లోకంలో అందరూ ప్రేమిస్తారు కాదంటలేదు, కానీ యేసు ప్రేమ అనేది ఏంటంటే శాశ్వతమైన ప్రేమతో మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అంటాడు.
ఆ! ఆ!
ఎందుకంటే ప్రతి పాపిని దేవుడు.
హ్మ్. అంటే నిజంగా నాకు యాక్చువల్‌గా నేను హిందువునండి.
ఓకే ఓకే, అదే లేదండి, అదే నేను అది కాదు అది కాదు నేను చెప్పింది వినండి.
చిన్నప్పటి నుంచి కూడా హిందూ దండం గుడికెళ్ళి దండం పెట్టుకుంటూ ఏదో ఎళ్తూ ఉండే అహా! ఒకసారి నా గురించి చెప్పండి. దండం పెట్టుకుంటూ, దండం పెట్టుకుంటాను.
చెప్పండి సార్, చెప్పండి.
పెద్దగా అంతకు మించి ఏం తెలీదు సార్ నాకు.
అవునండి అవునండి.
ఆ! అంటే ఇటు ఇట్లా దేవుడుంటాడు. ఇట్లా ఈయన అని చెప్పి ఇది క్రీస్తు అని చెప్పి రాశారు. అంటే పాంప్లెట్ మొత్తం చదివానండి.
చదివారా? ఓకే ఓకే.
ఆ! చదివాను. ఏదో బ ప్రయాసపడి భారం మో సమస్త జనులారా నా యొద్దకు రండి.
నేను సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతి కలుగజేస్తాను అన్నట్టు.
ఆ! అంటే విశ్రాంతి అనేది చనిపోవటం కదా సార్. ఇప్పుడు విశ్రాంతి
అంటే విశ్రాంతి అనేది ఏంటంటే పీస్ పీస్ ఆఫ్ మైండ్ అండి. అంటే ఇప్పుడు సమాధానం లేని కుటుంబాలు, సమాధానం లేని కుటుంబాలు ఈరోజు చాలా ఉన్నాయి.
ఆహా! ఓహో! అంటే ఈయన విశ్రాంతి పొందాడంటే చచ్చిపోయాడని చెప్తుంటారు.
ఆయన విశ్రాంతి అంటే ఆయన పునరుద్ధానుడే లేచాడు.
ఆహాహా! Okay sir. Okay. అదే నేను నాకదే డౌటొచ్చింది.
ఓకే, ఇది ఇది అంటే బిబ్లికల్ గా మామూలుగా ప్రయాసపడి భారం మోయించును సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను ఆ లేదు లేదు నేను మీ యొద్దకు మీకు విశ్రాంతిని కలుగజేస్తానంటే ఆయన మాట ఆయన మాట వింటే మనకు సమాధానం కలుగుతుంది.
మ హ్మ్. ఆ! అంటే చంపేస్తా అంటున్నాడేందని డౌటొచ్చింది సార్ నాకది. హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. ఓకే. ఓహో! అదా! నాకదే డౌటొచ్చింది.
ఆయన వాక్యం అంటే
దేవుడు చంపేయటం ఏంది మనుషుల్ని అనుకున్నానండి. అందు అందుకు నాకు డౌటొచ్చింది.
అయ్యగారు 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 చాలా చక్కగా మాట్లాడారు, సంతోషం.
చెప్పండి. ఆ! నాకది డౌటొచ్చింది.
ఎందుకంటే ఈరోజు చాలా మంది మీరు హైందవ కుటుంబం అయినప్పటికీ మీరు హైందవ కుటుంబం అయినప్పటికీ కూడా చక్కని మాట సెలవిచ్చారు.
దేవుడు చంపటం ఏంది మనుషుల్ని అనే కాన్సెప్ట్ నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. అవునండి. అవునవును. హ్మ్. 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 హ్మ్.
ఏదంటే చాలా మంది ఏంటంటే మత మార్పిడి మత మార్పిడి అని చాలా గోల చేస్తూ ఉంటారు.
తెలీదు సార్. నాకు ఐడియా లేదండి దాని గురించి అసలు.
మత మార్పిడి అనేది కాదండి, మా మారు మనసు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
మనిషికి మారు మనసు అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. అంటే ఏంటి సార్ అది మారు మనసంటే?
ఇప్పుడు మారు మనసు అంటే మనసు మార్చుకోవడం.
ఆ!
ఒకప్పుడు నువ్వు లోకంలో జీవించావు, లోకానుసారంగా ప్రవర్తించావు, లోకానుసారంగా నడిచావు, అంటే లోకానుసారమైన కోరికలు తీర్చుకున్న బలహీనతల్లోకి వెళ్ళిపోయావు.
ఆ! ఓకే అండి. ఓకే. హ్మ్.
త్రాగుడు అనే వ్యసనం, జోదం అనే వ్యసనం, సమస్త వ్యసనాలకు లోనైపోయిన ఏంటంటే ఈ రోజు దాంట్లోంచి ఆ ఊబిలోంచి బయటికి రాలేకపోతున్నారు.
హ్మ్. అంటే నాకు ఈ సిగరెట్లు కొంచెం అలవాటున్నాయండి.
అదే చెప్తున్నాండి. అదే నేను ఒక ఒకప్పుడు ఒక డ్రంకన్ మంక్ అండి నేనైతే.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే అండి?
అంటే డ్రంకన్ మంక్ అంటే ఎవ్రీడే ఇంకా ఉదయం స్టార్ట్ చేస్తే రాత్రి అర్ధరాత్రి మూడు గంటల వరకు తాగుతూనే ఉండేవారు.
హ్మ్. అయ్య బాబోయ్! ఎట్లా మానేసారండి మరి?
దేవుడు అదే దేవుని కృప అండి, దేవుని ప్రేమ.
ఆహా! దేవుడే మిమ్మల్ని మాన్పించాడు.
అంటే మనుషుల ప్రేమ శాశ్వతం కాదండి, దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమతో.
అద్భుతం అండి. అద్భుతం. హ్మ్. హ్మ్.
అంటే ఎంత ఘోర పాపినైనా సరే నేను ప్రేమిస్తానంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనుషులు ప్రేమిస్తారా ఒక త్రాగుబోతుని?
ఆహా! ఆ! ఛీ! ఛీ!
ఒక జోదగాడిని ప్రేమిస్తారా?
అసహించుకుంటా అసహించుకుంటారు కదా సార్.
ఒక జోదగాడిని ప్రేమిస్తారా?
అబ్బెబ్బే! ఛీ! ఛీ!
ఒక ఒక వ్యభిచారిని ప్రేమిస్తారా?
ఛీ! ఛీ! వద్దు వే వేస్ట్ గాడంటారు. ఆ! ఆ!
కాదు, ఒక వ్యభిచారిని ప్రేమిస్తారా?
ప్రేమించరు. ప్రేమించరండి.
మన ఇంటోళ్ళే మనల్ని ప్రేమించరు ఆ వ్యసనాలతో ఉంటే.
అవునండి. ఆహా!
అలాంటిది ఆ వ్యసనాల్లోంచి నేను బయటకు వచ్చానండి.
ఇప్పుడు నేను సిగరెట్లు తాగుతుంటాను సార్. మా అమ్మగారు ఎప్పుడు నన్ను అరుస్తా ఉంటారు.
అదే అది ఒక అదే కాదు
"అరేయ్! సిగరెట్లు మానేయవేంట్రా?" అది ఇది అని అరుస్తా ఉంటారు. అంటే
సార్, your good name?
నా పేరు రాజు అండి. జి రాజు అండి.
Okay, ఎక్కడండి?
నాది విశాఖపట్నం అండి.
అదే విశాఖపట్నం లేండి, మాది విశాఖపట్నం.
కంచరపాలెం అండి. కంచరపాలెం.
కంచరపాలెం ఉంటున్నారా? ఓకే ఓకే.
హ్మ్. కంచరపాలెంలో ఇదుంది చూసారా మన ఆహ్, బర్మా క్యాంప్ అంటారు. విన్నారండి ఎప్పుడైనా?
అవును, విన్నాను విన్నాను విన్నాను.
ఆ! వాటిలో ఒక చిన్న ఇల్లండి. అప్పుడు మా తాతగా మా నాన్నగారు ఆ!
మీరు హైందవ కుటుంబంలో ఉండి చక్కగా మాట్లాడుతున్నారు,
అయ్యో! మనం మ ఇప్పుడు మనిషిని మనిషిగా, మనిషిని మనిషిగా ప్రేమించాలి గదండీ మనం.
విషయాన్ని అర్థం చేసుకున్నారు కాబట్టి. అలా కాదండి, విషయాన్ని అర్థం చేసుకున్నారు కాబట్టి శత్రుత్వాన్ని పెంచుకుంటున్నారండి. ఇప్పుడు ప్రేమ అంటే ఏంటో తెలియట్లేదు.
అయ్యయ్యో! సార్ దుర్మార్గమైన పనులు సార్ అయన్నీ గూడా. హ్మ్.
ఇప్పుడు ఒక మనిషి మంచి మాటలు చెప్తున్నప్పుడు వినటానికి ఏమండి, చెడు చెప్తే అలా కాదు, చెడు చెప్తే తిరగబడవచ్చు, కానీ మంచి చెప్పినట్టు ఎందుకు తిరగబడ తిరుగుబాటు?
హ్మ్. హ్మ్. అవునండి. మంచి మాట ఖచ్చితంగా వినాలి సార్. హ్మ్. అవునండి. అవును. అయ్యో! తప్పు సార్. ఒక మనిషిని మనం దూషించడం అనేది మహాపాపం అది.
ఇప్పుడు ఒక వ్యక్తిని మార్చడం అంటే ఎంత కష్టం, ఒక వ్యక్తిని మంచి మార్గంలో నడిపించడం అంటే ఎంత కష్టం అండి.
హ్మ్. అవునండి. అవును. హ్మ్. చాలా కష్టంతో కూడుకున్న పనండది.
ఇప్పుడు మీరు అదే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్. చెప్పండి సార్.
ఈరోజు వ్యసనాలు మానటానికి అనేకమైన ప్రయత్నాలు చేస్తున్నారు.
చెప్పండి. హ్మ్.
అయ్యప్ప మాల వేస్తున్నారు, నలభై దినాలు నిష్టగా ఉంటున్నారు, మళ్ళీ ఆ కొండ ఎక్కుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ కొండ మీద దిగిన వచ్చిన తర్వాత ఏమైనా మార్పు ఏమైనా ఉందంటే ఏ మాత్రం మార్పు లేదు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ త్రాగుడే, మళ్ళీ త్రాగుడే, వ్యసనాల నుంచి బయటికి రాలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
కుటుంబం కట్టబడట్లేదు.
అవునండి. అవును.
కుటుంబానికి సమాధానం రావాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆ దగ్గరికి వస్తే మనకి సమాధానం ఉంటుందనేసి మేము బోధిస్తాం.
హ్మ్. ఆహా! ఎట్లాగా సార్ అది? ఇప్పుడు నాకు సిగరెట్ అలవాటుంది సార్.
అంటే అది కాదు, మీరు వాక్యం వినగా వినగా విశ్వాసం మీలోనే పెరుగుతుంది.
హ్మ్. వాక్యం అంటే అండి?
వాక్యం అంటే దేవుని మాట, ఆ దేవుని మాటలు వినడమే.
ఆహా! అంటే దేవుడి మాట నేను వింటూ ఉండాలెప్పుడు.
వినాలి, వాక్యాన్ని వినాలి కదా.
ఆ! అంటే వాక్యం వినాలంటే ఏం జేయాలి సార్?
వాక్యం అయ్యి సార్ what sir
వాక్యము వినాలంటే ఏం జేయాలి సార్?
ఇప్పుడు స్వరము అంటే, ఇప్పుడు ఓం అంటే ఏంటి?
నాకర్థం కాలేదు. ఆ!
మామూలుగా అయితే బిబిలికల్గా అయితే స్వరము, ఓం అంటే స్వరం వింటే, ఇప్పుడు మంచి మాటలు వింటే ఆటోమేటిక్గా మంచిగా మారటానికి మనం ప్రయత్నం చేస్తాం.
హ్మ్. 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 అవునండి.
ఇప్పుడు మంచోడితో స్నేహం చేస్తే కొంతకాలానికి ఆడు మంచోడు అవుతాడు.
అవునవును. అవును సార్. అవును.
చెడ్డోడితో నువ్వు స్నేహం చేసావు అనుకో, కొంతకాలానికి నువ్వు కూడా చెడిపోతావు వాడితో పాటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవునా కాదండి?
అవునండి. అవునండి.
అదే మంచి, ఒకప్పుడు నేను మంచోడు, ఇప్పుడు నేను ఒకప్పుడు మంచోడిని కాదండి,
ఇప్పుడు ఏం జేయాలి సార్? ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటండి? ఈ సిగరెట్ ఆహా! అంటే సార్ మీకొక మాట నేను ఏదో ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నా.
మూర్ఖుణ్ణి. చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
నాకు ఈ అమ్మాయిల దగ్గరికెళ్ళే అలవాటు గూడా ఉంది సార్. అంటే ఆ!
పర్లేదండి, నో ప్రాబ్లం.
నెలకో, రెండు నెలలకో డబ్బులిచ్చి ఎళ్తూ ఉంటాను.
అంటే మీకు ఒకటే.
అంటే మా ఫ్రెండ్ ఏమన్నాడంటే సార్ అమ్మాయిల దగ్గరికెళ్ళటం తప్పు కాదురా.
ఓకే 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 ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఏదో పొట్టకూటి కోసం వచ్చారు. మన ఆకలి తీరుస్తున్నాం.
అవును అవును అవును, కరెక్ట్ కరెక్టేనండి.
మనం డబ్బులిస్తున్నాం.
ఒక మాట, పాపము పాపము వలన వచ్చు జీతము మరణం అంటున్నాడు కదా బైబిల్లో మాట, బైబిల్లో ఉంటుందండి.
అది తప్పు కాదు అని చెప్పాడండి. ఆ! ఆ! ఆహా! ఎక్కడుందండి అది?
పాపం వల్ల వచ్చే జీతం మరణం అంటాడు. అంటే మనం పాపం చేసుకుంటూ వెళ్తే మరణానికి దగ్గర అవుతున్నట్టు.
ఆహా! ఇంక చచ్చిపోయినట్టేనా అండి?
ఆ!
ఇప్పుడు సిగరెట్ కాలుస్తూ ఉంటాము, మన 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 మరణానికి దగ్గర అవుతున్నట్టే కాదా?
చచ్చిపోయినట్టు. ఓకే. ఓకే అండి. ఓకే. ఆ!
త్రాగుతుంటే మరణానికి దగ్గర అవుతున్నట్టే కాదా?
ఆ! ఆ! అంతే అంతే సిగరెట్లు తాగితే లివర్ అది మన అంతే అంతేనండి.
వ్యభిచారమైన అంతే కదా, దగ్గర అవుతున్నట్టే మరణానికి.
అంతే.
ఇప్పుడు ఆ ఆ అమ్మాయి దగ్గర ఏముందో మనకు తెలియదు, ఏ పరిస్థితిలో ఉందో తెలియదు.
హ్మ్. హ్మ్. ఆ! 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 అవునండి. ఆ!
ఇప్పుడు తెలుసు కదా మీకు, మీకు ఇంటలెక్చువల్ ఎడ్యుకేటెడ్ మీరు, ఎయిడ్స్ అనేది మనకు తెలుసు అందరికీ.
అవునండి. అవునండి. అవును. ఎయిడ్స్ గూడా ఎ మన ఇండియాది కాదండి.
ఎయిడ్స్ అనేది ఒకసారి
అది వేరే దేశం నుంచి వచ్చిందంటారు మరది.
వేరే దేశం నుంచి వచ్చింది కానీ ఆ దాన్ని ప్రభావం కొంత చూపించింది కదా మనకి.
అవునండి. అవునండి. అవును. హ్మ్.
అలాంటివన్నింటినీ మనం మానుకోవాలంటే దేవుని సన్నిధికి రావాలి. అంటే ఇవేంటంటే చర్చికి రావాలి.
హ్మ్. చర్చికి నే చర్చికి ఎక్కడండి తమరిది చర్చి?
నాది మద్దిలపాలెం సార్.
మద్దెల ఓహో! ఇక్కడే లోకలే గదా!
లోకలే లోకలే అంటే నియర్ మీకు, మీకు నియర్ మీకు నియర్ కంచరపాలెం దగ్గరలో ఉన్న చర్చి ఎక్కడైనా దేవుని వాక్యం ఏ సేవకులైనా బోధిస్తారండి, ఏ సేవకులైనా బోధిస్తారు.
ఆ! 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 సార్, సార్, సార్ మంచి మాటలు చెప్తున్నారు సార్ మీరు. దగ్గరలోనే. హ్మ్. హ్మ్. ఆ! ఆ! మా ఫ్రెండ్ గూడా అక్కడ కంచరపాలెంలో ఉంటాడు. సేనా సేనాపతుల మహేష్ అని మహేష్ అని అతను కూడా కంచరపాలెంలో ఉంటాడు. మేమిద్దరం ఫ్రెండ్స్ అన్నమాట.
Okay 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 okay.
ఆ! అతనే నాకు ఈ పాంప్లెట్ పంపించాడు వాట్సాప్‌లో చూడరా నీకు అలవాట్లున్నాయి గదా!
<laughs>
మరి కొంచెం ఏమన్నా ఇయి జూస్తే మారతావేమోనని పంపించాను అని జెప్పి అన్నాడు.
అంటే మార్పు చెందితే మనల్ని చూసి చాలా మంది సంతోషిస్తారు.
హ్మ్. అంటే ఇప్పుడు ఎలా మనం మార్పు చెందాలి సార్? దీన్ని ఇప్పుడు సార్ పంపించాడు పాంప్లెటు.
ఇప్పుడు ఇప్పుడు మీరు యేసు ప్రేమ గురించి అందులో అంతా రాసి ఉంది.
హ్మ్. ఆ! చదివాను సార్.
అంటే క్రీస్తు ప్రేమ ఏంటో తెలుసు, మనుషుల ప్రేమ ఏంటో తెలుసు, అన్నదమ్ముల ప్రేమ ఏంటో తెలుసు.
చదివానండి. హ్మ్. హ్మ్.
అంటే అన్నీ ఉన్నప్పుడు అందరూ మనల్ని ప్రేమిస్తారు.
హ్మ్. ఇక్కడ ఏదో రోమా ఆరు, ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలు దేవుని రాజ్యము శాశ్వతమైంది.
శాశ్వతమైనది.
ఆ! శాంతి, సమాధానం. ఇక్కడ టైమ్ ఎందుకేసారు సార్? మూడు గంటల ఇరవై మూడు నిమిషాలు, ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలు టైమా అది?
ఎవరండి అంటే సిలువుకి ఎక్కినప్పుడా?
కాదు కాదు సార్. ఇప్పుడు ఈ మీరు పంపించిన పాంప్లెట్‌లో
అదే అలా కాదండి, బైబిల్లో ఏమన్నా వచ్చిన చెప్పండి ఫస్ట్ చెప్పండి. అది
ఇక్కడ ఆరు ఇరవై మూడు అని రాసి దేవుని రా
ఆరు ఇరవై మూడు అంటే ఆరు రో రోమీయులకు రాసిన పత్రిక రోమి అని ఉందా?
ఓహో! అది బైబిల్‌లో వచ్చిన నంబరా?
ఆ బైబిల్లో వచ్చిన సార్ అది.
అయ్యయ్యో! నేనింకా అది టైమేంది టైమంటే ఇప్పుడు సాయంత్రం పూట ఆరింటికి దేవుని రాజ్యం శాశ్వతమైందని రాసి అయ్యయ్యయ్యయ్యో!
లేదు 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 సార్ లేదు సార్ అది టైమింగ్ కాదు.
ఆహాహా!
బైబిల్ ఉంటే మీకు కొంచెం అర్థం అవుతుంది.
ఓకే. ఆహాహా! ఓకేలెండి. ఇక్కడ ఇంకోటి కూడా రాశారు. బ్రాకెట్‌లో మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది అని రాశారు.
మత్తయి పదకొండు ఇరవై.
నేనిది టైమ్ అనుకుంటున్నాను సార్. ఈ టైమ్ ఎందుకు మెన్షన్ చేశారని ఇంకో డౌట్ కూడా వచ్చింది నాకు.
లేదు లేదు, బైబిల్ మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త.
ఆ! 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 ఓహో! ఇయన్నీ బైబిల్‌లో ఉన్న వచనాల నంబర్‌లా?
ఆ బైబిల్లో ఒక్కొక్క సువార్త ఉంటుందండి. ఆ సువార్త తగ్గ అధ్యాయంలో అధ్యాయము పదమూడో అధ్యాయము పదహారు వచనము, పదమూడో అధ్యాయం పదిహేడు వచనం అలాగ ఉంటుంది అన్నమాట.
ఆహాహా! Okay sir. హ్మ్. హ్మ్. అంటే దీంట్లో ఇక్కడ ఒకటి చూసాను సార్. ఇంకొకటి కూడా ఉందిక్కడ.
చెప్పండి.
ఆ! సామెతలు కూడా ఉంటాయా సార్? ఇప్పుడు మనం సహజంగా స మాట్లాడుకుంటాం కదా!
ఆ సామెతలు, ఆ సామెతలు, ఆ సామెతలు సొలొమోను సామెతలు అండి ఉంటాయి.
సామెతలు ఈ సామెతలంటే అయి కాదు సార్. ఇప్పుడు మనం జనరల్‌గా సామెతలనుకుంటాం.
జనరల్ అంటే లోకంలో సామెతలు అవి. చెప్పండి.
ఆ! ఆ! ఇప్పుడు ఇల్లు చేసి పెళ్లి చెయ్యి ఇట్లాంటి సామెతలుంటాయి గదా!
ఉంటాయి ఉంటాయి.
అయ్యే సామెతలా అయ్యి? లేకపోతే ఇవి వేరయ్యి?
లేదు లేదు లేదండి, ఇది జ్ఞానానికి సంబంధించిన సామెతలు. జ్ఞాని అయిన సొలొమోను జ్ఞాని అయిన సొలొమోను సామెతలు ఒక ప్రత్యేకంగా ఒక పాఠాన్ని నేర్పించడానికి, అంటే జ్ఞానవంతులు ఎలాగుంటారు, భక్తి పరులు ఎలాగుంటారు, భక్తిహీనులు ఎలాగుంటారు, జ్ఞానులు ఎలాగ ఉంటారు, అజ్ఞానులు ఎలాగుంటారు.
ఆహాహా! ఓకే అండి. హ్మ్. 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 ఆహా! ఓహో! అట్లా దానికి సంబంధించిన సామెతలా అయి?
ఆ సామెతలు బైబిల్లో మీకు అదొక పార్ట్ అండి.
ఆహాహా! ఓకేలెండి. అంటే ఏంటి సార్ ఇప్పుడు ఇక్కడ నేనేం చదివానంటే ఆహ్, నిన్ను ఆహ్, ఆదరించిన, ఆదరించకపోయినా ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను ఆదరించడానికి ఎల్లవేళలా సిద్ధంగున్నాడు.
అవునండి,
మనుషులు ఆదరించిన, సహాయం చేసిన వాళ్ళు ఏమి చేసినా కొంతవరకే.
అవునండి.
కానీ దేవుడు ముదియ వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వ వాడు ఆయనే.
ఎత్తుకొని ముద్దాడుతాను. అవునండి, అవును.
ఎత్తుకునేవాడు ఆయనే. మన జీవితంలో జరగాలంటే మనం అన్ని ఆయన ప్రభు దేవునిగా, రక్షకుడుగా అంగీకరించి స్వీకరించాలి.
అది
యేసు చెప్పెను, నేనే సత్యము, మార్గము, జీవము, నా ద్వారా ఎవడు తండ్రి యొద్దకు రాడు.
నేనే సత్యం, నేనే వాడు.
యోహాను పద్నాలుగు అంటే రెండు గంటల ఆరు నిమిష ఆహ్, ఈ వాక్యం అన్నారు, నంబర్ అన్నారు కదా!
అవునండి, నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం అంటున్నాడండి.
నేనే మార్గం. ఆ!
అంటే సత్యం అంటే అంటే అదండి, సత్యం అంటే దేవుని వాక్యం అండి.
ప్రయాసపడి భారం మోచున్న ఆ! హ్మ్. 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 హ్మ్.
అసత్యాన్ని మనం వదిలేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది సత్యమో మనం తెలుసుకోవాలి.
హ్మ్.
నేనే సత్యము, ఆ సత్యాన్ని తెలుసుకుంటే మనం జీవిస్తున్న జీవితం ఏంటో మనకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఏ ఏ మార్గంలో నడవాలో బోధిస్తుంది.
హ్మ్.
నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం అంటున్నాడు కదా.
హ్మ్.
అంటే ఇరుకు మార్గం ఉంటుంది, విశాల మార్గం ఉంటుంది.
అంటే ఏంటి సార్ నాకర్థం కాలేదు?
విశాల అంటే ఇరుకు ఇరుకు మార్గము, విశాల మార్గము.
విశాల ఇరుకు రోడ్. అదే ఇరుకు రోడ్లు, విశాలమైన రోడ్లు అంటారు కదా!
అంటే నేరో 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 నేరో.
ఆ! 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 ఓకే అండి. ఓకే. ఓకే. ఆ!
విశాల మార్గంలో మనం విచ్చలవిడిగా తిరగచ్చు, అవును కదా.
ఆ! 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 హ్మ్.
విశాల మార్గంలో మనల్ని ఎవరు అడగరండి. తాగుతున్న ఎవడు అడగడు, మనం వ్యభిచారం చేసిన ఎవడు అడగడు, జోదవాడిన మనం ఎవరు అడగడు.
హ్మ్. అవును సార్. అవునండి.
అదే ఇరుకు మార్గంలోకి ప్రవేశించట కష్టతరం అంటాడు.
నిజమే. హ్మ్. హుహు. అంటే మంచిగా బతకడం కష్టతరం అంటారు.
అంటే మంచిగా బ్రతకడం కష్టం. ఇప్పుడు మామూలు లోకంలో బతకాలంటే టేక్ it ఈజీ, ఎవ్రీథింగ్ అన్ని మనం అనుభవించవచ్చు.
హుహు. హ్మ్. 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 హుహు.
అదే విశాల మార్గాన్ని విడిచిపెట్టమంటున్నాడు.
ఇప్పుడు నిత్యము పొందు నిత్య జీవము పొందునట్లు అంటే ఏంటి సార్ ఇది? ఇక్కడ దేవు లోకములో
నిత్య జీవము అంటే ఒక్కటే సార్.
ఆ!
అంటే మనకి నరకం, ఇప్పుడు మీరు మీ భాషలో అయితే ఆ స్వర్గము అంటారు కదా,
ఆ! ఆ! అవునండి. స్వర్గము, నరకం ఉంటాయి మాకు.
స్వర్గం నరకం ఉంటాయి అంటారు కదా.
హ్మ్.
అంటే నరకాన్ని నుంచి తప్పించబడాలంటే మీరు ఏయో చెప్తుంటారు కదా.
కాదు సార్ ఇక్కడ విశ్వసించు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లే మన భూమి మీద శాశ్వతంగా ఉంటామా?
విశ్వసించిన ఆ విశ్వసించిన వాడు అన్నాడు అక్కడ.
అవునండి.
అంటే మనం అంటే ఆ
విశ్వసించు ప్రతివాడును నిత్య జీవం అంటే నేనిప్పుడు భూమి మీద శాశ్వతంగా ఉంటానా నిత్య జీవం అంటే?
భూమి మీద మనం శాశ్వతంగా ఉండం. మనకంటూ ఒక స్థలాన్ని దేవుడు సిద్ధపరిచాడు, అది పరలోక రాజ్యం.
ఆ! ఎక్కడండది?
అదే మీరు అంటారు స్వర్గం అంటారు కదా, మీరు స్వర్గము అంటారు కదా, అది పరలోక రాజ్యము.
ఓహో! స్వర్గం అంటారా? అక్కడ అక్కడా? హ్మ్. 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 హ్మ్.
ఆ పరలోక రాజ్యములో అంటే మనకంటూ ఒక నివాస స్థలాలు దేవుడు ఏర్పరిచాడు అక్కడ.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈయన ఇక్కడ దేవుడు కుమారుడా?
అంటే నిత్య నరకాగ్ని నుంచి
దేవుడా అండి? ఇక్కడ దేవుడు తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు.
తండ్రి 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 కుమార పరిశుద్ధాత్మ సార్.
ఆ! అంటే నాకు తెలీదు సార్ అయన్నీ.
సరే సరే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రిత్వం, త్రిత్వమైన దేవుడు, దేవుడు ఒక్కడే,
ఆహా!
దేవుడు ఒక్కడే.
అంటే ఇక్కడ దేవుడు తన ఏకైక కుమారుడు అంటే దేవుడు కుమారుడున్నాడా?
ఏకైక ఏకైక కుమారుడే ప్రభు అయిన యేసుక్రీస్తు అండి. ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఇప్పుడు శివుడు, శివుడు యొక్క కొడుకు వినాయకుడు, కుమారస్వామి మేము చదువుకున్నాం సార్.
ఇప్పుడు మీది మీరు చదువుతున్నారండి.
ఆ! ఆ! ఆ!
దేవుళ్ళు అన్నారు కానీ దేవుళ్ళు అన్నారు కానీ దేవుళ్ళు అని నమ్ముకున్న వారు ఎవరికి విడుదల లేదు సార్.
హ్మ్. విడుదల అంటే అండి?
విడుదల అంటే ఏముంది ఇప్పుడు, అక్కడికి వెళ్తున్నారు, అన్ని భక్తి చేస్తున్నారు, బయటకు వచ్చేటడికల్లా వాళ్ళ వ్యసనాలతోటే జీవిస్తున్నారు, పాపంలోనే జీవిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇది ఈ మార్గంలోకి వస్తే ఏంటంటే ప్రతిదీ విడిచిపెట్టాలి.
ఆహా! యేసుక్రీస్తుని నమ్ముకుంటే అన్ని విడిచిపెట్టాలి.
యేసుక్రీస్తుని నమ్ముకున్నప్పుడు అంటే తన స్వరక్తాన్ని స్వరక్తాన్ని ఇచ్చి మనం కొనుక్కున్నాడు కాబట్టి, ఆయన రక్తంలో మనం కడగబడ్డాం కాబట్టి మన ప్రతి పాపాన్ని సులువుగా చిక్కులు పెట్టి ఉండండి ఉండండి ప్రతి పాపాన్ని సులువుగా చిక్కులు పెట్టి ప్రతి భారాన్ని విడిచిపెట్టమంటున్నాడు.
హ్మ్. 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 ఇప్పుడు దేవుడు కుమారుడు అన్నారండి. ఆ! ఆహా! తప్పులు చేయొద్దని జెప్తున్నాడు.
తప్పు చేయకూడదు అన్నాడు. అదే బోధిస్తాం మేము ఎప్పుడు, మంచి మార్గంలో నడవండి అని చెప్పేదే బోధ, దేవుని వాక్యం.
హుహు. హుహు. హ్మ్.
కానీ అది నచ్చట్లేదు చాలా మందికి.
హుహు. అవునులే సార్. మంచి జెప్తే ఎవరికి నచ్చుద్దండి?
<laughs> మంచి చెప్తే నచ్చదు కదా.
నచ్చదు. ఇంకొక వాక్యం అండి ఇక్కడ దేవుడు తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు అనుంది. మరి దేవుడు భార్య ఎవరండి? అంటే ఈయన కుమారుడు ఓకే. మరి దేవుడు భార్య ఎవరిక్కడ?
ఇది మీకు ఒక ఒక మీరు ఇలాగా అంటే కాదు కానీ కూర్చుంటే మాట్లాడతామండి. ఇది పరిశుద్ధాత్మ, ఆ లేదు పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు.
ఆహా! ఓకే. అహా! అంటే నాకు ఇక్కడ నాకు ఆ! ఆ!
దేవుని ఆత్మ.
అహా! వాళ్ళ తల్లెవరండి యేసుక్రీస్తు తల్లి?
మరియ మరియమ్మ
ఆ! ఆమె పరిశుద్ధాత్మ ద్వారా పుట్టాడా?
ఆ గర్భం ధరించిందని ఉంటది మీకు లోక సువార్తలో కనబడుతుంది.
ఆ! ఆ! ఏం ఐడియా లేదు సార్ దాని గురించి. అంటే దేవుడు కుమారుడంటే
అంటే మీకు బైబిల్ అంటే మీకు ఐడియా ఉండదు కాకపోవచ్చు కానండి, మీరు బైబిల్ ఒక్క క్షుణ్ణంగా మీరు కొంచెం ఆ మీరు ఒకసారి బైబిల్ తెరిస్తే ఎక్కడో ఉంటే మీరు ప్రయత్నం చేయలేదంటే కేవలంటే లేదంటే మేమే బైబిల్ ఇస్తాం మీకు కావాలంటే.
చదవలేదు సార్ నేను. చదవలేదండి బైబిలు. హ్మ్. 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 డబ్బులేమన్నా ఇయ్యాలా సార్?
ఏం అవసరం లేదు సార్, మేము బైబిల్ మీరు నిజంగా ఆ తృష్ణ ఆ కోరిక అలా కాదండి, మీకు ఆ తృష్ణ కోరిక ఆ చదవాలని ఒక ఆశ మీకుంటే మేము ఖచ్చితంగా ఫ్రీగా ఇస్తాం.
ఆహా! వచ్చినాయి. మరి ప్రింటింగ్ కాస్ట్ ప్రింటింగ్ కాస్ట్ అయితుంది గదండీ. హ్మ్. హ్మ్. ఆ! చదవాలి సార్. నాకసలు చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది.
Okay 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 చాలా చాలా
అంటే ఇవన్నీ వివరాలుంటాయా అండి?
అన్నీ ఉంటాయండి, అన్నీ ఉంటాయి.
ఆహా!
ప్రతి దానికి సమాధానం ఉంటుంది.
ఆహాహా!
క్వశ్చన్ క్వశ్చన్ ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ ఉంటుంది బైబిల్లో.
బైబిల్‌లో. ఆ! ఇంకొకటి చిన్న డౌట్ సార్. అంటే నా డౌట్లు చెప్పండి. ఇక్కడ నీ పాపమును క్షమించమని నీవు వేడుకొనిన యెడల, ఆయన తన పరిశుద్ధ రక్తములో ప్రతి పాపము నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయును.
పవిత్రులుగా చేస్తాడు. అవునండి.
అంటే ఇప్పుడు ఇంతకుముందు నేను వ్యభిచారం చేశాను గదా సార్.
అదే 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 మీరు చెప్తున్న మాట నాకు అర్థమైందండి.
ఆ! ఇది ఈ పాపం ఎలా పోద్ది నాకు మరి వ్యభిచారం చేసింది?
ఈ పాపం ఎలా పోతుందంటే మనం చూడండి, మేము మేము బాప్తిజం అంటాం కదా, రక్షణ బాప్తిజం ఇస్తాం.
ఆ! హ్మ్. ఆ! ఆ!
ప్రతి పాపాన్ని ఏంటంటే పాతి పెడతాం. ఇక్కడ నీటి ద్వారా బాప్తిసం ఇస్తాం, నీటి ద్వారా
అహా! నీ ఆహ్, ఓహ్! అవునండి. నేను చూసానులెండి. టీవీలో గూడా చూసాను.
ఆ బాప్తిసం అనేది ఇస్తుంటాం కదా, నీటి ద్వారా బాప్తిసం ఇస్తాం అన్నమాట.
ఆ! ఆ! హ్మ్.
అదేంటంటే ఆ రోజు ఏంటంటే ఒప్పింపు చేస్తామన్నమాట. మీరు ఏమేం చేశారో అన్ని దేవుని దగ్గరికి వచ్చి, అంటే మా దగ్గర చెప్పవసరం లేదండి, ప్రభు సన్నిధిలో ఆ ప్రభు సన్నిధిలో ప్రతిదీ నేను విడిచిపెట్టేస్తున్నాను ప్రభు, ఇక్కడి నుంచి నేను ఏంటంటే నేను ఒక సాక్షిగా నేను జీవించాలనుకుంటున్నాను, ఇక్కడి నుంచి ఏంటంటే బలహీనతల జోలికి కానీ నేను ఎక్కడికి వెళ్ళననేసి మీరు ఒప్పుకున్న తర్వాత బాప్తీసాన్ని సిద్ధపడతారు చూసారు.
హ్మ్. ఆ! ఆ! మనసులో అనుకుంటే చాలు. హ్మ్. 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 హ్మ్.
ఆ బ్యాప్టిజం చేయడానికి ఏంటంటే సముద్రం దగ్గర తీసుకెళ్లి ప్రతి పాపాన్ని పాతి పెట్టేస్తాం.
హ్మ్.
పాతి పెట్టి పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ అనే వరంతో మీరు బయటికి లేపబడతారు అన్నమాట.
ఆహా! ఓకే అండి. ఓకే. హుహుహు.
హ్మ్. ఇప్పుడు నా పాపాలన్నీ కూడా క్షమించబడతాయా అప్పుడు?
అది బాప్తిజం. ఆ ఇంకా అక్కడితో కడిగి కడిగి వేయబడ్డాయి.
ఆహాహా! ఓకే అండి. ఓకే.
అక్కడతో పాతి పెట్టి పాతి పాతి పెట్టేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నవీన స్వభావం అంటున్నాడు. అందుకే నవీన స్వభావం అంటాడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇక్కడి నుంచి నూతన స్వభావంతో, నూతన హృదయంతో, నూతనమైన తలంపులతో మీరు జీవించాలి.
హుహు. ఓకే.
ఆ మళ్ళా దాని జోలికి వెళ్ళకూడదు.
అంటే ఆ! అంటే మనం పాపాలన్నీ చేసి చేసి అప్పుడు అను ఆ!
ఇప్పుడు బాప్తిజం తీసుకుని అన్ని కూడా కడిగి వేయబడతాయండి.
అంటే ప్రతి ఒక్కళ్ళకి ఇది వర్తిస్తదా అండి? లేకపోతే పర్టిక్యులర్ ఏదైనా
ప్రతి ఒక్కరికి ఎంత ఘోర పాపినైనా నేను రక్షిస్తానంటున్నాడు.
ఆహాహా! ఓకే అండి. ఓకే.
చూడండి, ఈ మాట వినండి జాగ్రత్తగా.
ఓకే.
ఎంత ఘోర పాపినైనా నేను రక్షిస్తాను,
ఆ! హ్మ్. క్షమిస్తాడా అండి? ఇప్పుడు ఎట్లా నాకర్ క్షమించి ఏం చేస్తాడు సార్ ఆయన?
క్షమిస్తాడు, క్షమిస్తాడు, క్షమిస్తాడు.
క్షమించి ఏం చేస్తాడు?
అదే క్షమించి క్షమించి ఆయన సన్నిధిలో మనల్ని ఉంచుతాడండి.
అంటే ఎక్కడండి?
పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలంటే, ఇప్పుడు నరకాన్ని నుంచి మనం తప్పించుకోవాలంటే, అయ్యగారు ఒక్క మాట, నరకాన్ని నుంచి మనం తప్పించబడాలి అంటే, ఇప్పుడు మనం యాక్సిడెంట్లో సడన్ గా ప్రభుని తెలుసుకోలేదండి.
ఆహాహా! ఓకే. ఇంతకు ముందేదో పరలోక రాజ్యం. స్వర్గానికి తీసుకెళ్తాడు. ఆ! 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 హ్మ్. ఆ! ఆ!
మన పాత రోత జీవితంలో మనం బ్రతికేసి ఎంతకాలం తాగి తందనాలాడి జీవించాం.
అవును సార్. అవునండి.
సడన్ గా యాక్సిడెంట్ అయింది.
చిన్న జీవితం. అవును సార్. అవునండి.
ఆత్మ ఎక్కడికి వెళ్తుంది?
హ్మ్.
నరకానికి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది.
నరకానికెళ్ళిపోద్దది. అవును. హ్మ్.
అది నరకానికి వెళ్లకుండా తప్పించబడటానికే ఈ బాప్తిజం అనే ప్రొసీజర్.
హ్మ్. హ్మ్. ఆహా! మన పాపాలన్నీ ఒప్పుకొని జీవితంలో మనం తప్పు చేయకు హ్మ్.
క్షమించి ప్రభు దగ్గర వేడుకుని ఆ బాప్తిజం తీసుకున్న రోజున ఇంకా ఏంటంటే మనం కడగబడ్డాం.
హ్మ్. ఆ!
మన మన పాప రోత స్థితిని అంతటిని కడ కడిగేసుకున్నాం.
ఆహాహా! ఆ! ఆ!
నూతన హృదయాన్ని దేవుడు మనకిస్తాడు.
అంటే మీకొక చిన్న విషయం జెప్పాలి సార్.
చెప్పండి,
నేను దొంగతనం గూడా చేశాను సార్. ఒక లక్ష రూపాయలు ఆ!
ఏది చేసినా సరే, అయ్యా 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 ఒక్క మాట, మీరు ఎంత, నేను ఒకే ఒక మాట మీకు ఇందా చెప్పాను, ఎంత ఘోర పాపినైనా నేను రక్షిస్తాను.
ఆ! అయ్యా! చెప్పండయ్యా. ఆ! హుహు.
ఒప్పేసుకోవాలండి, మనం దేవుని సన్నిధిలో ఒప్పేసుకోవాలి.
వా ఆహాహా! ఓకే అండి. ఓకే.
ఇప్పుడు ఇప్పుడు మనుషుల దగ్గర మనం ఒప్పుకోలేము,
హ్మ్. మనుషుల దగ్గర ఒప్పుకోలేము సార్. మనకి సిగ్గు పోద్ది గదా!
ఒప్పుకోలేము, సిగ్గుపడతాం కదా.
అవునండి.
ప్రభు సన్నిధిలో ఏకాంతంగా వచ్చి మందిరంలో కూర్చుని మోకాళ్ళేసి ప్రార్థన చేసినప్పుడు మన పాపాలన్నీ ఆయనే గుర్తు చేస్తాడు.
అవును. హుహు. హ్మ్.
ఏమేం చేసావో ఆయనే చెప్తుంటాడు.
ఆహాహా!
అప్పుడు ఆటోమేటిక్గా మనమే ఒప్పుకుంటామండి.
ఆడ మనకు గుర్తుకొస్తాం గుర్తుకొస్తుంటాయి అంటారు మీరు అంతేనా? గుర్తుకొస్తాయి.
గుర్తుకొస్తాయి అన్నీ, మనం ఒప్పుకుంటామండి, అన్నీ ఒప్పుకుంటాం.
ఆహాహా! ఆహా!
ప్రతి పాపాన్ని దేవుడు
మళ్ళీ తర్వాతేదైనా పాపం చేస్తే ఎట్లయ్యా పరిస్థితప్పుడు?
అయ్యా అది పాపం చేసామంటే అదే చూడండి, బైబిల్లో ఒక మాట ఉంటది, అదే అలవాటు పడ్డ జీవితాన్ని.
అలవా అలవాటు పడ్డ జీవితం అలవాటు పడ్డ జీవితాలు గదయ్యా!
ఇప్పుడు నేను ఒకప్పుడు నేను అదే నేను ఒకప్పుడు పాత రోత జీవితం నాది.
ఉప్పు, కారాలు తింటున్నవి. ఆ! ఆ! ఏంటయ్యా తమరేం జేసేవాళ్ళు ఒకప్పుడు?
ప్రభు ఎవరండి, నేను చాలా బిజినెస్లు చేసి లాస్ అయిపోయానండి.
మీరు? ఆహాహా! ఓకే. ఏం బిజినెస్ సార్?
లాస్ అయిపోయి ఈవెన్ ఇంకో ఇంకో మాట ఉండండి వినండి, లాస్ అయిపోయి లాస్ట్కి సూసైడ్ అటెంప్ట్ ఉన్నది.
ఏ ఆ! ఆ! చెప్పండి.
ఎప్పుడంటే రెండు వేల రెండు వేల రెండు వేల మూడో రెండు వేల మూడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ని చనిపోదామని నా ఇంటికి వచ్చాను
అబ్బా! ఆ! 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 మీరు?
నేను.
అయ్యయ్యో! ఆ! ఆ!
మా ఇంటి అప్పటికే మా మిస్సెస్ మా పిల్లలు ప్రభుని తెలుసుకున్నారు.
అప్పటికే ఆహా! ఇంట్లో వాళ్ళు తెలుసుకున్నారు.
అప్పుడు వాళ్ళు దేవుని తెలుసుకున్నారు. వారి ప్రార్థన దేవుడు విన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ప్రార్థన ద్వారా అనుకోకుండా రీతి అంటే సాక్ష్యం చెప్పాలంటే అది ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది.
హ్మ్. హ్మ్. అయ్యో! వద్దులేండి సార్. ఏదో షార్ట్‌కట్‌లో చెప్పండి సార్.
అనుకోకుండా అనుకో అనుకోకుండా ఆ రోజు దేవుడు దర్శించి ఆ రోజు ప్రభు నాతో మాట్లాడడము రెండు వేల మూడో సంవత్సరంలో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజున.
పర్ పర్వాలేదు. హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు నుంచి రెండు వేల ఆరు వరకు నేను చర్చికి వెళ్తున్నాను వస్తున్నాను, కానీ నా మనసు కానీ నా హృదయం కానీ మారలేదు మారలేదు.
హ్మ్. హుహు.
ఇంకా డైరెక్ట్గా ప్రభు దగ్గరికి వెళ్ళాను. ప్రభు నువ్వు నిజమైన దేవుడు అయితే నన్ను రక్షించు, నా పాపాలన్నీ నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాను, ఇక్కడి నుంచి నేను ఏంటంటే నీ సాక్షిగా నేను జీవిస్తాను అని సన్నిధిలో మూడు రోజులు గోజాడి ప్రార్థన చేశాను.
హ్మ్. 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 హ్మ్.
మూడు రోజుల తర్వాత దేవుడు వాక్యంతో మాట్లాడాడు అనమాట.
ఆ! ఏమని చెప్పారండి మీకు?
అది మీకు వాక్యం మరి అర్థం కాదు ఇప్పుడు. అంటే మంచు విడిపోనట్లుగా నా అతిక్రమములను, మబ్బు తొలగినట్లుగా నీ పాపాలు నేను తుడిచివేసి ఉన్నాను, నా యొద్దకు మళ్ళుకొనుము నేను విమోచించి ఉన్నాను అనేసి ఒక వచనం ద్వారా దేవుడు మాట్లాడాడు నాతోటి.
హ్మ్. హ్మ్. ఆహా! అంటే మీ కష్టాలన్నీ పోయినియి అని జెప్పాడండి? అతను మరి డైరెక్ట్ ఆహా!
అన్ని అన్ని విడుదల ఇచ్చాను, ఇక్కడి నుంచి దేవుని సాక్షిగా నువ్వు జీవించనేసి ఒక వర్డ్ మాట.
ఆ!
అంటే మీకు బైబిల్ నాలెడ్జ్ లేదు కాబట్టి
మరి అప్పులు ఎలా పోయినియి సార్? మీ మీ అప్పులు ఎలా పోయినియి సార్ మరి?
అన్ని దేవుడే కొట్టివేశాడండి.
ఆహా!
అన్ని
అకౌంట్‌లో పడినాయా సార్ డబ్బులేమన్నా ఎట్లా?
అకౌంట్లో పడడం కాదు, నేను ఫైనాన్షియల్గా నేను బయట అప్పులు చేశాను.
నాకు ఉన్నాయిలే సార్ అప్పులు లేనోళ్ళు ఎవరండి.
ఫైనాన్స్ చేసి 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 చితికిపోయినమాట.
ఆ! హ్మ్. హ్మ్.
లాస్ట్ సూసైడ్ అటెంప్ట్ వరకు వెళ్ళి ప్రభుని తెలుసుకున్న తర్వాత
ఆ! కాదు సార్. ఇప్పుడు అంటే అప్పులు ఎలా పోయినాయి కదా సార్ అది మనకి నాకు ఇంపార్టెంట్. ఎందుకంటే నాకు పది లక్షలు అప్పుంది. అ అంటే మనా అంటే
ప్రభు ద్వారం తెరుస్తాడండి. ప్రభుని నమ్ముకుంటే ప్రభుని నమ్ముకుంటే మీరు అన్ని మార్గాలు దేవుడు సరళం చేస్తాడంటే, అంటే మెట్టగా ఉన్న స్థలాలను దేవుడు సరళం చేస్తాడంటాడు.
ఆ!
అది ఎలా జరుగుతుంది అంటే అద్భుతం చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు.
ఆహా! హుహుహు.
ఎలా తీరింది అనేది కూడా మనకు కూడా అర్థం కాదు ఒక్కోసారి. ఎలాగ ఈ అప్పు క్లియర్ అయింది కూడా మనకు అర్థం కాదు.
ఆహా! అంటే మీకెలా తీరింది సార్? అంటే నాకు కొంచెం ఏమన్నా చెప్తారా?
ఇవన్నీ చెప్పాలంటే చాలా టైం పడుతుంది సార్.
ఆహా! మీ అప్పులు ఎంతుండే? ఎంత ఎంత తీర్చారు సార్ సార్ చెప్పండి?
నాది ఇక్కడ దగ్గర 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 పాతిక లక్షలు అప్పు అండి.
అబ్బా! నాయి పది లక్షలే చిన్నదే కొంచెం అమౌంటు. హ్మ్.
పాతిక లక్షలు అప్పు ఎలా తీరిందంటే ఏదో ఒక ద్వారం తెరుస్తాడు దేవుడు, ఏదో విధంగా ఏదో.
హ్మ్. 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 సంతోషం అండి.
అదే సార్.
నిజంగా చాలా సంతో మంచి విషయాలు చెప్పారు నాకు.
అంటే మీరు ప్రభు గురించి తెలుసుకోవాలనుకుంటే, మీరు రావాలనుకుంటే మందిరానికి రావచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కంచరపాలెం అంటున్నారు కాబట్టి ఒకసారి రండి, ఇంకా విపులంగా మీతో మాట్లాడతాను.
తప్పకుండా కలుస్తానండి.
కలవండి, నాకు కాల్ చేయండి దగ్గరికి వచ్చిన తర్వాత.
ఆ! మీ పేరండి?
నా పేరు ఆమోస్ అండి.
ఆమోసు. ఆహా! ఇదేం పేరు సార్ వింతగా ఉంది?
బైబిల్లో పేరండి, బైబిల్లో ఒక ప్రవక్త పేరు అది.
ఆమోసు. ఆ! ఆమోసా?
అవునండి.
ఆహాహా! చాలా సంతోషం అండి. మీ అప్పులన్నీ తీరినియన్నారు. మంచిగా మీరు సుఖంగా ఇప్పుడు సుఖంగా ఉన్నారయ్యా కష్టాలది లేకుండా?
అందరికీ మా ఇద్దరు పిల్లలకి పెళ్ళిళ్ళు చేశాను.
అయ్యయ్య! సూపరండి. సూపర్. అప్పు లేకుండా జే ఆడపిల్లలా?
మా ఇద్దరు పిల్లలకి పెళ్ళిళ్ళు అందరూ ఏమన్నారు ఆడపిల్లలు
మగపిల్లలా అయ్యా? ఆడపిల్ల ఇద్దరికి అప్పు లేకుండా అప్పు జ చేసి
అప్పు లేకుండా ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేశాను. అందరూ ఏంటంటే అప్పులు తీర్చాడు, బతుకు బారదు అని అందరూ అన్నారు ఒకప్పుడు ఒకప్పుడు కానీ ఇప్పుడు అందరూ ముక్కు మీద వేలేసుకున్నారు.
ఆ! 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 హ్మ్. హ్మ్.
మరి
ఇప్పుడు నాకొకటనిపిస్తదయ్యా ప్రతి ఆడపిల్ల తండ్రి కూడా శుభ్రంగా బాప్టిజం మీరు చెప్పినట్టు యేసయ్య మార్గంలో నడిస్తే
మీకు ఎక్స్క్యూజ్ మీ ఏమనుకోకండి, మీకు మ్యారేజ్ అయిందా?
కాలేదండి. ముప్పై సంవత్సరాలు ఇప్పటికదే త నాకు సిగరెట్‌లు అలవాట్లున్నాయి, అమ్మాయిల అలవాట్లు ఎవరు పిల్లని కూడా ఇవ్వట్లేదండి.
అన్ని అలవాట్లు ఉన్నా దేవుడు మార్చుకుంటాడు మిమ్మల్ని.
ఆహాహా!
ఆ! నాకు మంచి పిల్ల ఉంటే చేసుకోవాలని కోరిక.
ఏం చేస్త అలా కాదు, ఏం చేస్తున్నారు మీరు ఇప్పుడు?
అంటే మాది బి ఆ! నాదేముందయ్యా బీచ్ విజయవాడ ఐడియా ఉందా?
విజయవాడ ఉంది.
ఆ! విజయవాడలో డైలీ సర్వీస్ చేస్తుంటాను. మన అంటే డైలీ సర్వీస్ అంటే అప్పుడప్పుడు వారానికో, పదిహేను రోజులకో అక్కడ బిజినెస్ పెట్టుకున్నా.
ఏ ఏం బిజినెస్ అండి?
రియల్ ఎస్టే రియల్ ఎస్టేట్ అండి.
రియల్ ఎస్టేటా?
ఆ! విజయవాడలో పెట్టాను.
బాగుందండి.
అక్కడ కుర్రోడిని పెట్టి లేదు సార్ అంతా డల్ అయిపోయిందండి ఇప్పుడు. హ్మ్. అప్పుడు అమరావతిలో పెరిగే ఇప్పుడు అమరావతి పెరిగి వైజాగ్ అండి వైజాగు.
ఇప్పుడు ఉన్నాడు ఇప్పుడు ఇప్పుడు ఉన్నాడు అక్కడ వైజాగా? ఓకే. మదర్ ఫాదర్ ఉన్నారండి?
అక్కడ ఆఫీస్ పెట్టాను. ఫాదర్ చనిపోయారండి. మదరున్నారు. మదర్‌కి అదే కోరిక ఇప్పుడు పెళ్లి చేయాలి, వీడికి ఒక దారి తేవాలి అది ఇది అని చెప్పి బాధపడతా ఉంటారు. ఆ! మనకి మనం చూస్తేనేమన్నా సంబంధాలన్నీ వస్తాయేమన్నా వీడు ఆహ్ ఏంటండి?
ఏ ప్రిన్సి రాలేదా? లేదు, చెప్పండి.
ఆ! సంబంధాలు చూస్తున్నారు గానీ, ఆ అబ్బాయి ఏం చేస్తాడు రియల్ ఎస్టేట్ అంటే పిల్లని కూడా ఎవరు ఇవ్వట్లేదండి. ఆ! అలా చాలా చిక్కుల్లో ఉన్నానండి. సమస్యలైతే విపరీతంగా ఉన్నాయి. మీరేమైనా పరిష్కారం ఆహ్, దేవుడే ఆ!
సార్ ఇంకోసారి మాట్లాడదాం ఫ్రీగా ఉన్నప్పుడు నాకు ఫోన్ చేయండి మీరు.
ఆ! తప్పకుండా సార్. తప్పకుండా.
కొంచెం అంటే నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది, అదైతే కాఫ్ వస్తుంది కదా కొంచెం.
ఆ! ఏమైంది సార్? ఆ! అవునండి. దగ్గుతున్నారు. అవును. గమనించానండి. ఆహా!
మీరు ఎప్పుడో ఒకవేళ మీకు సండే వీలుంటే ఒకసారి కాల్ చేసి చర్చికి రావడానికి ప్రయత్నం చేయండి.
తప్పకుండా సార్. తప్పకుండా.
అలాగే సార్, అలాగే సార్, అలాగే.
రైట్ అండి. ఆ!
ఓకే.
ఓకే.
మీ పేరేమన్నారు?
నా పేరు రాజు అండి.
రాజు. ఓకే అండి, okay.
హ్మ్. Okay అండి. Right.
Thank you, thank you.
Thank you.